హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మన టెర్రస్ గార్డెన్లో కాసిన టమాటాతో అయితే పచ్చడి ప్రిపేర్ చేస్తున్నానండి. అస్సలు పండ్లు అయితే నాకు ఎక్కడ చూ టెర్రస్ గార్డెన్లో టమాటా చెట్లు ఉన్నాయి కదండి, కానీ అన్నీ అయితే ఈ ఒకే చెట్టువే అండి. టమాటా కాయలు అయితే చూడండి ఇంత బాగా వచ్చాయి. అసలు రోజు వచ్చేసి పది పదిహేను దాకా అయితే వెళ్తున్నాయండి. అవన్నీ వచ్చేసి ఒక ఫైవ్ డేస్ దాకా అయితే అలాగే ఇలా దూరంగా ఉన్నప్పుడు తెచ్చి నేను ఇంట్లో పెట్టేసుకున్నానండి. బాగా మాగాయండి. అవి వచ్చేసి దాదాపు కిలోన్నర అయ్యాయండి ఈ చెట్టు అయితే. ఈ చెట్టు అండి ఇంకా ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. అస్సలు ఈసారి అయితే చాలా బాగా కాపు వచ్చిందండి. టమాటా పచ్చడి టమాటా కాపు అయితే చాలా బాగా వచ్చింది. అందుకనేసి టమాటా పచ్చడి చేద్దామనేసి పెట్టేస్తున్నానండి. ఇవి వచ్చేసి ఒక రెండు చెట్లవండి. ఒక చెట్టు అయితే మొత్తం కాయలన్నీ ఇదే సైజులో ఉన్నాయి చూడండి. అన్నీ ఇందాక నేను చూపించిన చెట్టువేనండి అవన్నీ. అన్నీ అయితే ఇలా బాగా కడిగి నీట్గా శుభ్రంగా అయితే తుడిచి పెట్టుకోవాలండి. మనం తడి లేకుండా పెట్టుకోవాలండి పచ్చడికి. ఎప్పుడే కానీ ఏ పచ్చడి చేసినా సరే మనకు తడి లేకుండా నీట్గా తుడిచి పెట్టుకున్నామంటే కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. అలాగే బూజు కూడా రాకుండా ఉంటుందండి. మనకు తడి అయిందంటే కానీ బూజు వచ్చేస్తుందండి. చూడండి అన్నీ ఒకే చెట్టువే చూడండి. ఇవన్నీ కాయలు అనేసి మొత్తం అయితే అన్నీ ఒకే చెట్టు ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదండి. అస్సలు అసలు గుజ్జు కూడా చాలా బాగా వచ్చిందండి టమాటా కాయలకైతే కానీ. అస్సలు మనము అదే బయట కొన్న దాంట్లోకైతే ఇలా ఉండవు కదండి. అస్సలు ఆర్గానిక్ కదా, అసలు పచ్చడి కూడా సూపర్ ఉంటుంది. మా వారు ఇన్ని కాయలు ఉన్నాయి కదా ఏం చేస్తారో పచ్చడి పెట్టమన్నాడండి. అందుకనేసి ఈరోజు అయితే టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే కడిగి నీట్గా తుడిచి పెట్టేసుకున్నానండి టమాటాలని. వీటిని అయితే ఇలా ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. అన్నిటిని టమాటాలు మనము ఇలా చిన్న చిన్న కట్ చేస్తే సరిపోతుందండి. అన్ని టమాటాలు అయితే ఈ మాదిరిగా అయితే బొడ్డు తీసి నీట్గా కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి టమాటాలు మొత్తం. అన్ని టమాటాస్ అయితే మొత్తం అయితే అన్ని పీసెస్ లాగా అయితే కట్ చేసేసుకోవాలండి మనము. ఇలా చేసేసుకోవాలి చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా. అసలు నాకు ఆ టమాటాలు అయితే చూసి తినాలనిపిస్తుందండి, అంత బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి, పులుపుకి అయితే చాలా బాగున్నాయండి. చూడండి కట్ చేశాను మొత్తం అయితే. కట్ చేసిన తర్వాత ఇన్ని నాకు వచ్చేసి దాదాపు టమాటాలు వచ్చేసి కిలోన్నర దాకా ఉన్నాయండి. అందాజుకు నేను చెప్పేస్తున్నానండి, కిలోన్నర ఉన్నాయి. ముక్కలు అయితే అన్నీ కట్ చేసి పెట్టుకొని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మెంతులు అలాగే ఆవాలండి. టూ టేబుల్ స్పూన్ మెంతులు వేసాను. అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆవాలు వేసానండి. వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మనం మెంతి పిండి ఆవాల పిండి అయితే పచ్చడిలో వేస్తే కన్నా జిగుటు వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. నేనైతే మెత్తగా పొడి చేసేసుకున్నానండి, గ్రైండ్ చేసేసాను. వేయించి దూరగా వేయించి చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసేసానండి. ఇలా పొడి చూడండి ఈ మాదిరిగా అయితే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
ఏ పచ్చళ్ళైనా సరే మెంతి పిండి ఆవాల పిండి పడితేనే టేస్ట్ ఉంటుందండి పచ్చళ్ళకి. ఇప్పుడైతే కడాయి తీసుకున్నానండి. కడాయి తీసుకొని కడాయి అయితే ఫస్ట్ హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయిన తర్వాత వచ్చేసి మనం ఆయిల్ అనేది వేసేసుకోవాలండి. ఇది కూడా ఆయిల్ ఏం అవసరం లేదండి, డైరెక్ట్ అయినా ఉడికియొచ్చండి టమాటాలు. ఏమంటే కొద్దిగా ఆయిల్ వేసామంటే కానీ అడుగు అంటుకోకుండా ఉంటుందండి. అందుకనేసి ఈ మాదిరిగా అయితే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసి టమాటాలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాస్ అన్నిటిని మొత్తం అందులో వేసేయాలండి. కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలన్నీ అయితే ఇందులో వేసేసి మెత్తగా మగ్గనివ్వాలండి బాగా. కానీ ఒక్కటండి, టమాటో పచ్చడి పెట్టేటప్పుడైనా సరే ఏ పచ్చడి పెట్టేటప్పుడైనా కానీ మూత పెట్టి ఉడికించకూడదండి. ఎందుకంటే మూత పెట్టామంటే కనుక వాటర్కి ఆవిరి వస్తుంది కదండి, ఆ ఆవిరి పడడం వల్ల తొందరగా పాడవుతుందండి పచ్చడి. మాత్రం తొందరగా ఉడుకుతుంది అనుకుంటాం కానీ మనం మగ్గుతుంది అనుకుంటాం కానీ ఆ ఆవిరి నీటి చుక్కబడినప్పుడు అయితే మనకి ఏమవుతుందంటే పచ్చడి అనేది తొందరగా బూజు వచ్చేస్తుందండి, పాడవుతుంది. అలాగే నేను టమాటాలు అయితే కిలోన్నర ఉన్నాయి కదండి. ఇప్పుడు వచ్చేసి చింతపండు అండి, ఏ పుల్లలు లేకుండా అంత నీట్గా చేసి పెట్టిన చింతపండు అయితే తీసుకున్నాను. తీసుకొని దాదాపు వచ్చేసి ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉంటుందండి అందాజుగా అయితే. నేను అన్నీ ఆ కొలతలతో సహా చెప్పలేనండి, ఎందుకంటే నేనైతే అందాజుగానే వేసేసుకుంటానండి చూసేసి దానికి తగినట్టు. చూడండి టమాటాలు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగా మగ్గాయి కదా. మగ్గిన తర్వాత మనం టమాటా మొత్తం చింతపండు తీసి పెట్టుకున్నాం కదండి, బాగా కలుపుకుంటూ మనమైతే ఇప్పుడు చింతపండు వేసేయాలండి. కానీ ఒక్కటండి కలుపుతూనే ఉండాలి, అడుగంటుతుందండి. మనం కానీ చూసుకోకున్నామంటే కానీ అడుగంటుతుంది. అది కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టేసే మగ్గనివ్వాలండి టమాటాలు. చూడండి మన చెట్టు టమాటాలు కాబట్టి అస్సలు గుజ్జు కూడా ఎంత బాగా వస్తుందో చూడండి, ఫుల్గా అసలు ఇలా గుజ్జు గుజ్జు వచ్చిందంటే కానీ మనకు పచ్చడి అనేది బాగా లూజుగా చాలా బాగుంటుందండి. చింతపండు వేసిన తర్వాత బాగా మగ్గనివ్వాలండి. చింతపండు కూడా టమాటోతో పాటు మగ్గాలండి మనము. కొంచెం టైం పడుతుందండి పచ్చడి అంటే మనకి. అలాగే ఇంకో విధంగా కూడా చేయొచ్చండి, టమాటాలు ఎండబెట్టి కూడా పచ్చడి చేయొచ్చండి. ఇదైతే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చండి. ఇది కూడా మనకేం పాడవదండి, ఎక్కువ రోజులు బాగా సిక్స్ మంత్స్ పైనే స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి ఆల్మోస్ట్ ఇప్పుడు అందరూ, బయట పెట్టినా కూడా ఒక వన్ మంత్ దాకా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టినా అంటే సిక్స్ మంత్స్ పైనే ఉంటుందండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి, ఎందుకంటే కొంచెం ఉన్న టమాటాలు అలా చేసేసుకున్నామంటే కనుక పచ్చడి మాత్రం సూపర్ ఉంటుంది. చూడండి బాగా మగ్గాయి చూడండి చింతపండు, అలాగే టమాటాలు గుజ్జు గుజ్జుగా అయిపోయాయి చూడండి. ఈ మాదిరిగా అయితే మగ్గించుకోవాలండి మనం బాగా. ఇప్పుడైతే అంత అయిపోయిన తర్వాత కొంచెం అయితే పసుపు యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ దాకా అయితే పసుపు యాడ్ చేశానండి. మనం పసుపు వేడి మీద వేస్తేనే పసుపు వాసన అనేది ఉండకుండా ఉంటుందండి. అందుకనేసి పసుపు వేసేసి బాగా కలిపానండి.
పసుపు వేసి కలిపిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంక ఇది చల్లారాలండి, మనకి కొద్దిగా టైం పడుతుంది. టమాటాలు చింతపండు అంతా మగ్గినవి చల్లారడానికి కొంచెం టైం పడుతుందండి. స్టవ్ ఆఫ్ చేసి ఇలా కలుపుతూ మనం కొద్దిసేపు ఫ్యాన్ కింద పెట్టామంటే కనుక తొందరగా చల్లగా అవుతుందండి. కానీ మరీ చల్లగా కాకూడదండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఆ వేడికి అనేది కరుగుతుందండి కొంచెం. ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేస్తున్నానండి. నేను ఇది కూడా అందాజుగానే అండి వేసాను. ఓకే, కప్పు వచ్చేసి హాఫ్ కప్ దాకా అయితే సాల్ట్ తీసుకున్నానండి. నేను వచ్చేసి గల్లుప్పే వాడతానండి, పచ్చళ్ళకైనా ఎక్కువ శాతం గల్లుప్పే వాడతానండి. హాఫ్ కప్ అయితే సాల్ట్ తీసుకున్నాను. అలాగే ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. అలాగే ఉప్పు కలిపిన తర్వాత మనం కారం అండి, నేను హాఫ్ కప్పు ఉప్పు వేసాను కదండి, ముక్కాలు కప్పు దాకా అయితే కన్నా కారం పొడి వేసానండి. ఇది వచ్చేసి స్పైసీనెస్గా ఉందండి, కారం బాగా చాలా కలర్గా ఉందండి. మా అమ్మ తెచ్చింది ఇది, ఈరోజు పచ్చడికి అయితే వాడుతున్నాను. ఫస్ట్ తెచ్చినాక కొంచెం తీసానండి, ఎందుకో డౌట్ వచ్చేసింది ఘాటుగా ఉందనేసి, కారం ఎక్కువ అవుతుందేమో అని కొంచెం అయితే తీసానండి. ముక్కాలు కప్పు అయితే వేసానండి కారము. కారం వేసిన తర్వాత మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం వేసిన తర్వాత బాగా కలపాలి. చూడండి ఎంత గుజ్జుగా అస్సలు ఎంత బాగుందో. అసలు తాలింపు వేయకుండా అయినా ఇలాగైనా తినేయచ్చండి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని. అలాగే మెంతులు జీలకర్ర సారీ మెంతులు ఆవాల పొడి అండి, ఇది గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే వేసేసానండి. అంత వేయలేదు, చూసి వేయచ్చు అనేసి వేయలేదండి. మళ్ళీ తర్వాత కూడా కలిపిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ అనేది యాడ్ చేశానండి. మొత్తం మూడు స్పూన్ల దాకా అయితే మెంతులు ఆవాల పిండి అయితే వేసేసానండి. వేసి కలిపి బాగా ఇది చూడండి కొంచెం గోరువెచ్చగా ఉంది కదా, ఇప్పుడు ఇంకా కొంచెం చల్లారితే కన్నా మనము గ్రైండ్ చేసుకోవచ్చండి. మనం ఒకవేళ గ్రైండ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే కన్నా పప్పు గుత్తి సాయంతో అయినా ఎనుపుకోవచ్చండి. అట్లా కూడా బాగుంటుందండి. చూడండి బాగా ఎంత బాగుందో కదా, అసలు కలర్ఫుల్గా ఉంది, అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. నాకైతే వాయిస్ చెప్తుంటే అలాగే ఉందండి. ఓకే, చల్లారిన తర్వాత ఇంకా తిక్కుగా అయిపోయింది చూడండి. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకోవడం అండి. నేనైతే మెంతులు ఆవాలు పట్టాను కానీ అదే మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేసేస్తున్నానండి. మరీ మెత్తగా లేకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసామంటే ఏం పల్స్ మూడ్లో తిప్పామంటే సరిపోతుందండి. ఇదేమి ఎక్కువసేపు కూడా పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి ఎంత బాగా అసలు పచ్చడి ఎంత కలర్ ఉందో, అసలు చాలా బాగుంటుందండి. అసలు మైనంలాగా అయిపోయింది చూడండి. నేను వచ్చేసి ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి వేసేసుకుంటున్నానండి. పచ్చడి గ్రైండ్ చేసినదంతా ఒక బౌల్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. అలా నాకు వచ్చేసి మూడు జార్లకు అయిందండి. మూడు సార్లు అయితే పట్టేసి మొత్తం ఇదే బౌల్లో వేసేసానండి. బౌల్కి అయితే ఫుల్ అయిపోయిందండి. తాలింపు వేస్తే ఇంకా ఎక్కడ వేయాలనేది అర్థం కాలే, అందుకనేసి మళ్ళీ సేమ్ అదే కడాయిలోనే పచ్చడి చేశాను కదండి, అదే కడాయిలో అయితే మళ్ళీ రిటర్న్ వేసేసుకున్నానండి. నేను ఇది సరిపోతుందేమో అనేసి ఈ బౌల్ తీసుకున్నాను, కానీ ఇది కూడా సరిపోలేదండి. పచ్చడి చాలా ఎక్కువైపోయింది బాగా అసలు. మళ్ళీ అదే కడాయిలో అయితే వేసేసానండి. వేసేసి తాలింపు అనేది ప్రిపేర్ చేసుకోవాలి మనము.
చూడండి పచ్చడి ఎంత సాఫ్ట్గా ఎంత కలర్ఫుల్గా ఉంది అసలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఒకేసారి ఏమి ఎక్కువ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. హాఫ్ కిలో టమాటాలతో అయినా పెట్టుకోవచ్చండి. అప్పుడప్పుడు పెట్టుకొని మనం ఎప్పుడు ఒకే రకంగా పప్పు రసము ఇవే లేకుండా ఇలాంటివి వేసుకొని తిన్నా కూడా మనం ఎక్కడన్నా ఊర్లోకి వెళ్ళొచ్చినా కూడా మనకి ఈ పచ్చడి కానీ ఉంది అంటే కన్నా ఊర్లోకి వెళ్ళొచ్చిన తర్వాత ఓన్లీ రైస్ వండుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి తింటే సూపర్గా ఉంటుందండి. నేనైతే అదే పని చేస్తానండి. ఎక్కడన్నా ఊరికి వెళ్ళొచ్చిన ఎక్కడికన్నా వెళ్ళొచ్చినా కూడా ఓన్లీ రైస్ వండుకోవడము, ఇలా పచ్చడి వేసుకొని తినడం అండి, అంతే. ఇప్పుడైతే తాలింపు పెడుతున్నానండి. ఆయిల్ వేసేసానండి. ఒక కప్పు దాకైతే ఆయిల్ వేసేసాను. పెద్ద కప్పు దాకైతే ఆయిల్ వేసేసి ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర అండి, ఒక టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసానండి. వేసి అవి వేగుతున్నప్పుడే వెల్లుల్లి అండి కొంచెం దంచానండి. వెల్లుల్లి కచ్చపచ్చగా, మనం వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత ఫ్లేవర్ ఉంటుందండి, పచ్చడి బాగుంటుంది. అలాగే కరివేపాకు వేసానండి. వేసి ఇవన్నీ బాగా వేగాలండి మనకి, కానీ మాడకూడదండి. మాడకుండా తాలింపు అనేది చూసుకోవాలండి. పచ్చళ్ళకి ఏ పచ్చడికైనా మాడకుండా తాలింపు చూసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే పచ్చళ్ళు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కదండి. ఆయిల్ ఎంత వేస్తే అంత బాగుంటుందండి పచ్చడి, పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు, నిల్వ ఉంటుందండి. చూడండి తాలింపు కూడా బాగా వేగుతుంది, ఆల్మోస్ట్ వేగిందండి. బాగా వెల్లుల్లిపాయలు వేగాయి. మనం ఈ టైంలో కావాలంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు ఇంగువ లేదండి, కనిపించలేదు, అందుకనేసి వేయలేదు. ఇంగువ యాడ్ చేసామంటే ఇంకా బాగుంటుందండి ఫ్లేవర్ అసలు పచ్చడికి. చూడండి తాలింపు కూడా రెడీ అయిపోయింది, చల్లగా అయిపోయిందండి. తాలింపు ఎప్పుడైనా పచ్చళ్ళు వేసేటప్పుడు వేడిగా వేయకూడదండి, పచ్చడి కలర్ చేంజ్ అయిపోతుందండి, గుర్తుపెట్టుకోవాలి. ఇది మాత్రం చిట్కా మాత్రం కంపల్సరీ. చూడండి ఆయిల్ అయితే అంత తాలింపు వేసినది పచ్చళ్ళు వేసేసానండి, అంతే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆయిల్ ఏమో ఎక్కువైంది అనుకుంటున్నారు, ఏం లేదండి, కలిపితే మనం సరిపోతుంది. చూడండి ఎదురుగానే కలిపి చూపిస్తాను. అసలు అస్సలు నాకు ఆ పచ్చడి చూస్తే మైనం లాగుందండి పచ్చడి మాత్రం, అసలు చాలా సాఫ్ట్గా అయిపోయింది. అసలు ఎంత బాగుందో పచ్చడి మాత్రం. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే మనం మిద్దె తోటలో కాసిన టమాటాలతో కూడా పచ్చడి కూడా చేసేసానండి. కర్రీకి మనకి ఇంట్లోకి వాడుకోవడానికే కాదండి, ఇలా ఎక్కువ వచ్చే అయినప్పుడు ఇలా పచ్చడి చేసి పెట్టుకున్నామంటే కనుక మనకి సిక్స్ మంత్స్ దాకా స్టోర్ చేసుకోవచ్చు కదండి. చూడండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టమాటా పచ్చడి అయితే సింపుల్ అండ్ టేస్టీగా అయితే పచ్చడి రెడీ అయిపోయింది అండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా అండి, ఏమి ఎక్కువ చేయాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి. ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కన్నా ఒక లైక్ చేయండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేయండి కంపల్సరీ. ఓకేనండి, మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.